మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. నా దేవుని కనికరం మీ మీద మీ పిల్లల మీద ఉండునగాక. ఈ శుభవేళ వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. కొన్నిసార్లు మన ఇళ్లల్లో కానీ కార్యక్రమాల్లో కానీ కొన్నిటిని తొలగిస్తూ ఉంటాం. అది ఇంట్లో ఉంటే మంచిది కాదు, ఈ వస్తువు ఫ్రిడ్జ్లో పెడితే పాడవుతుంది అని కొన్నిటిని తొలగించడానికి ఇష్టపడతాం. అది మన జీవితానికి చాలా మంచిది. ఆహార పదార్థం మీరు తినబాకండి అంటే మీ దేహాన్ని పాడు చేస్తుంది. వారితో సావాసం చేయబాకండి అంటే కొన్ని కొన్ని నువ్వు కత్తిరి వేయాలి, కొన్ని కొన్నిటిని విడిచిపెట్టాలి, అప్పుడు నీ క్షేమం కలుగుతుంది. కానీ బైబిల్ కూడా చెప్పే మాట ఏమిటంటే, నీ ప్రాణ ఆత్మ దేహాలకు క్షేమం కలగాలి అనుకున్నా, అభివృద్ధి నువ్వు ఎదురు చూసినంతగా ఎదగాలి అనుకున్నా, పొందాలి అనుకున్నా కొన్నిట్లో చాలా ఖచ్చితంగా వ్యవహరించడానికి ఇష్టపడాలి. ప్రసంగి తన గ్రంథంలో చక్కని మాట రాశాడు. 11వ అధ్యాయంలో 10వ వాక్యములో ఏమంటాడంటే, నీ హృదయములోండి వ్యాకులమును తొలగించుము. వ్యాకులత, దిగులు, మనస్తాపం, వ్యధ చెందటం, కృంగిపోవటం ఇవన్నీ హృదయంలో ఉంటాయి. ఆయన ఏమంటాడంటే, నీ ఒక జయాన్ని కానీ అభివృద్ధిని కానీ చూడాలి అన్నా చేరాలి అన్నా మొదట నీ హృదయం నుంచి ఇది తొలగించాలి. మనమేం చేస్తామంటే తొలగించవలసిన తొలగించకుండా దానినే ఆలోచిస్తూ చాలాసార్లు ఇంకంతకంతకు దిగజారి బలహీనం అవుతూ ఉంటాం. దేవుడు ఎంత చక్కగా చెప్పాడండి. అక్కడ అంటాడు కదా, నీ హృదయంలో నుండి వ్యాకులమును, చింత, దిగులు, భయపడడం, వంగిపోవటం, కృంగిపోవటం, చేతగాని వాడిగా మిగిలిపోవటం, ఇవన్నీ నీ అవరోధాలు. ఇవి నిన్ను ముందుకు సాగనివ్వవు, కన్నులెత్తి చూడనివ్వవు, సమాజంలో తిరగనివ్వవు. ఇప్పుడు నువ్వేం చేయాలి? వాటిని తొలగించాలి. ఎప్పుడైతే వీటిని తొలగిస్తావో నీ హృదయం ఖాళీ అవుతుంది. ఇవి వేరు తన్ని వేరుబారితే నీ హృదయం అంతా తన వశం చేసుకుని ఒక పిరికివాడుగానో బలహీనుడుగానో అపజయానికి ఆస్తికి కర్తగా నువ్వు మారుతావు. అది జరగకుండా ఉండాలని తీసివేయి అని అంటున్నాడుగా. చెరుపు చేసే దేన్నైనా తీసేయాలి. మన యొక్క కొన్నిసార్లు కొన్ని పిచ్చి మొక్కలు తీస్తే కానీ మంచి మొక్కలు ఎదగవు. తొలగించడంలో జాలి పడకూడదుగా. ఇక్కడ ఒక మాట చెబుతాను, మీ దేహమును చెరుపు దానిని కూడా తొలగించుకోను. నీకు ఆరోగ్యం కొరకు ప్రయాసపడుతున్నావు, తింటున్నావు, మందులు వాడుతున్నావు, ఏమో చేస్తున్నావు, కానీ నీ జీవితంలో అభివృద్ధి రావట్లే, ఆరోగ్యం కలగట్లే. కారణం ఏమిటి? చెరుపు చేసేది వదలడం. ఉదాహరణగా చెబుతాను, సిగరెట్లు బాగా బలహీనపరిచి నీ హృదయాలని అంటే ఊపిరితిత్తులను పాడు చేస్తుంది. ఒకవేళ త్రాగడం ఉంది అనుకోండి, ఫ్యాషన్ అనుకున్నా కానీ లివర్ కాస్త దెబ్బతింటుందిగా.
కొన్ని కొన్ని అలవాట్లు, సహవాసాలు, కొన్ని వస్తువులు నువ్వు తప్పకుండా తొలగించాలి. తొలగించకుండా ప్రభువా ప్రభువా అని ఎన్నిసార్లు ప్రార్థన చేసినా నీ జీవితంలో దేవుడు ఆరోగ్యం ఇచ్చిన లోపలున్న ఈ చెడు దాన్ని సర్వనాశనం చేస్తూనే ఉంటుందిగా. అందుకే అంటాడు, మొదట బీడు భూములు దున్నండి, లోపల పేరుకుపోయి కూరుకుపోయిన వేర్లు ఎత్తి పారవేయండి, అప్పుడు విత్తనానికి ఫలితం ఉంటుంది. కనుక దేవుడు ఆరోగ్యమైన, ఆహారమైన, క్షేమమైన, విజయమైన ఏదన్నా సాధించాలి అంటే రెండు విషయాలు నువ్వు తప్పక మనసులో పెట్టుకోవాలి. ఒకటి, వ్యాకులమును తొలగించాలి. రెండవది, నీ దేహానికి నష్టం కలిగించేదాన్ని తొలగించాలి. ఇవి ఎప్పుడు విన్నాం కదండి అంటూ ఉండవచ్చు. కానీ ఈ రోజున నీ జీవితంలో ఆ భయంకరమైన పరిస్థితిని తొలగించకపోతే బైబిల్ చాలా ఖచ్చితంగా చెబుతున్న నష్టపోతావని. తొలగించవలసిన చెడు సహవాసాన్ని తొలగించి ఉంటే సంసోను ఇంకా విరాజిల్లి ఎంత వర్ధిల్లుతూ ఉండేవాడు. కానీ తొలగించవలసినది చెడు సహవాసాన్ని తొలగించలేకపోయాడుగా. నీ వ్యక్తిగతంగా దిగులు నీలో ఉన్నంత కాలం ఏ విత్తనం మొలవదు. అందుకే యేసు ప్రభు పరిష్కారంగా అన్నాడు కదా, మీ చింత యావత్తు నా మీద వేయండి, మీ దిగులును విడిచిపెట్టండి, నేను మిమ్మల్ని జీవులుగా మారుస్తాను. ఈరోజు ఈ మాటలు విన్నాకైనా నీ పిల్లల గురించో, వివాహం గురించో, ఉద్యోగం గురించో ఎంతకాలం దిగులుతో ఉంటావు, ఎంతకాలం వ్యాకులతో ఉంటావు? నీ దేహాన్ని చెరిపే వ్యసనాలను చెరిపేదానికి ఎంతకాలం బానిస అవుతావు? విడిచిపెట్టి ఆయన వైపు తిరిగి ప్రభువా నన్ను కనికరించు అంటే ఇవి తొలగించిన వెంటనే నీ అభివృద్ధిని చూస్తావు, క్షేమాన్ని చూస్తావు, సంతోషాన్ని చూస్తావు. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు బిడ్డలను దీవించండి అయ్యా. వాళ్ళ కుటుంబాలు చెరుపు చేసే తొలగించండి. నెమ్మదిని కలగాలి, అందరికీ ఆరోగ్యం కలగాలి. పిల్లల భవిష్యత్తు, చదువులు, ఉద్యోగ వ్యాపారంలో తోడుగాను, కష్టార్జితం దీవెనకరంగాను, కుటుంబ ఆరాధనతోనూ చేసే ప్రయత్నం అనుకూలంగాను, కావలసిన క్షేమం బిడ్డలు నోటి నిండా నవ్వుండేట్టుగా, సంతానం కలిగి వర్ధిల్లేట్టుగా, కోర్టు సమస్యలు పరిష్కరించబడేట్టుగా, భేదాలు విమతలు తొలగిపోయి సంతోషంగా వర్ధిల్లి ప్రార్థనలోను రక్షణలో స్థిరపరచుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.